నమస్తే అండి. లిక్కర్ కేసుకు సంబంధించి సిట్ అధికారులు చాలా కాలం నుంచి సోదాలు చేస్తున్నారు. ఇప్పుడైతే వైసీపీ ఇన్ఛార్జీలే టార్గెట్గా సోదాలు జరుపుతున్నారు. వాళ్ళ ఇళ్ల దగ్గర అట్లాగే వారి కార్యాలయాల్లోనూ కూడా సోదాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఎంపీ మిథున్ రెడ్డిని అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని చాలా కాలం నుంచి కూడా చాలా నెలల తరబడి జైల్లోనే ఉంచారు. ఇదే క్రమంలో ఉన్నతాధికారులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి గారు, అట్లాగే కసిరెడ్డి వీళ్ళందరూ కూడా నెలల తరబడి జైల్లో ఉన్నటువంటి పరిస్థితి ఇప్పటికీ కూడా అట్లాగే ఉన్నారు. అయితే ఇదే క్రమంలో సిట్ అధికారులు సోదాలు ముమ్మరం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ సిట్ అధికారులు ఉమ్మడి చిత్తూరు జిల్లాలలో దూకుడు ప్రదర్శించారు. చంద్రగిరి, చిత్తూరు వైసీపీ ఇన్ఛార్జీలు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, విజయానందరెడ్డికి సంబంధించినటువంటి కంపెనీలు వారి నివాసంలో సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. చిత్తూరు బీవీ రెడ్డి కాలనీ, నలంద నగర్లోని నిఖిలానంద అపార్ట్మెంట్లలోని కూడా వారి కార్యాలయాల్లో, నివాసాల్లో కూడా సోదాలు చేపట్టారు. 2 రోజుల క్రితం కూడా విజయానందరెడ్డిని సిట్ కార్యాలయానికి విచారణ నిమిత్తం విజయానందరెడ్డి ఇంటికి వెళ్ళి వచ్చారు. విజయానందరెడ్డి ఇంటి అడ్రస్తో బీఆర్ ఇన్ఫ్రా కంపెనీ ఉంది. దీంతో ఆ కార్యాలయం అంతు చూసే పనిలో సిట్ అధికారులు చురుగ్గా దర్యాప్తు చేస్తున్నారు. ఇదే సందర్భంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్వగ్రామము తుమ్మలగుంటకు సిట్ అధికారులు వెళ్ళారు. ఇంటికి తాళాలు వేసి ఎవరిని కూడా బయట నుంచి రాకుండా సోదాలు చేస్తున్నట్లుగా తెలుస్తున్నది. మరి తిరుపతిలోని చెవిరెడ్డి రియల్ ఎస్టేట్ కార్యాలయము, హైదరాబాదులో ఆయనకు సంబంధించినటువంటి ఆఫీసులో సోదాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉండగా సిట్ అధికారులు తుమ్మలగుంటలోని వైసీపీ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇంటికి వెళ్ళేసరికి ఆయన లేనట్లు సమాచారం. విజయవాడలో మోహిత్ ఉన్నట్లు సమాచారం. ఆయనతో సిట్ అధికారులు ఫోన్లో మాట్లాడినట్లు సంబంధిత అధికారులు చెబుతున్నారు. అలాగే విజయానందరెడ్డి కూడా చిత్తూరులో లేరని సమాచారం. ప్రస్తుతం ఆయన చెన్నైలో ఉన్నట్టు తెలిసింది. లిక్కర్ కేసులో ఎలాంటి ఆధారాలు బయటపడతారో చూడాలి మరి. నమస్తే.